ఇప్పటికీ మనం చెప్పుకుంటూనే ఉన్నాం, iPhone వాడే వాళ్ళంటే రిచ్ కిడ్స్, సెలబ్రిటీస్. ఎన్ని Android ఫోన్లు వచ్చినా iPhone కి ఉన్న క్రేజ్ మాత్రం వేరే లెవెల్. కానీ ఒక కొత్త ట్విస్ట్ ఏంటంటే ఈ iPhone భారతదేశంలో తయారవుతుంది. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం దీనికి వ్యతిరేకంగా ఉన్నారు. ఈ కథనాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనము చిన్న చరిత్ర యాత్ర చేయాలి. చెప్పండి, రెడీ అయినా? చలో వెళ్దాం. కీప్యాడ్ ఫోన్ల హవా నడుస్తున్న కాలం అది. సరిగ్గా 2007లో మొట్టమొదటిసారి Apple iPhone ని లాంచ్ చేసింది. కానీ Apple తీసుకొచ్చింది ఒక విప్లవం అనే చెప్పాలి. ఎందుకంటే వినూత్న టెక్నాలజీతో టచ్ స్క్రీన్తో ఫోన్ని లాంచ్ చేసింది. ఇది కేవలం ఫోన్ మాత్రమే కాదు, స్టేటస్, స్టైల్, టెక్నాలజీకి సింబల్గా మారింది. ఇప్పుడు మనం Apple గురించి కూడా ఒక్కసారి చూద్దాం. Apple అనేది అమెరికా కంపెనీ అయినా దాని ప్రోడక్ట్స్ తయారీ మాత్రం ఇతర దేశాల్లో జరుగుతుంది. ఫాక్స్కాన్, పెగట్రాన్ లాంటి కంపెనీలు భారత్, వియత్నాం, చైనాలో ప్రధానంగా అసెంబ్లింగ్ చేస్తున్నాయి. ఇదే సందర్భంలో యాపిల్కి భారత్ ఎందుకు ముఖ్యమైనది కూడా మనం తెలుసుకోవాల్సిన విషయం. భారత్ ఇప్పుడు iPhone మార్కెట్లో నాలుగో అతిపెద్ద దేశంగా నిలిచింది. 2024లో ఏకంగా 1.2 కోట్ల ఐఫోన్లు భారత్లో అమ్ముడయ్యాయి. 2023తో పోలిస్తే ఇది 35% పెరిగింది. ఇది భారతీయులకి టెక్ పట్ల ఉన్న అభిరుచిని చూపిస్తుంది. కానీ ఇక్కడ ఒక చిన్న విషాదం కూడా ఉంది. iPhone 16 ధర అమెరికాలో $799, అంటే సుమారుగా 68,000. అదే ఫోన్ ఇండియాలో 79,900కు వస్తుంది. ఇది ఎందుకు అంటే పన్నులు, custom duties, logistics all together కస్టమర్గా మనం ఎక్కువ చెల్లించాల్సి వస్తుంది. ఇదే కారణంగా ఇప్పుడు Apple భారత్లో ప్రొడక్షన్ సెంటర్లు పెంచుతుంది. ట్రంప్ ఎందుకు iPhone తయారీని భారత్లో వద్దన్నారు? దీనివల్ల వస్తున్న లాభాలేంటో, నష్టాలేంటో ఒక్కసారి చూద్దాం. ముందుగా లాభాల విషయానికి వస్తే ఖర్చు తగ్గుతుంది. ఎందుకంటే భారతదేశంలో వేతనాలు తక్కువగా ఉండటం వల్ల తయారీ ఖర్చు తగ్గుతుంది. దీనికి ఫలితంగా కస్టమర్లకు iPhone తక్కువ ధరలో అందే అవకాశం ఉంది. ఇంకా చైనాపై ఆధారం కూడా తగ్గుతుంది. ఇప్పటి వరకు Apple వంటి పెద్ద కంపెనీలు తమ మేజర్ ఉత్పత్తి కోసం చైనా మీద ఎక్కువగా ఆధారపడ్డాయి. చైనాలో మెరుగైన మౌలిక వసతులు, అనుభవజ్ఞులైన కార్మికులు మరియు సులభమైన సరఫరా వ్యవస్థ ఉండటంతో చాలా ఫోన్లు, టాబ్లెట్లు, గ్యాడ్జెట్లు అక్కడే తయారవుతున్నాయి. చైనా కేవలం ఫోన్లను అసెంబుల్ చేయడంలోనే కాదు, అనేక ముఖ్యమైన విడిభాగాలను తయారు చేయడంలో కూడా ముందుంది. భారతదేశంలో తయారీ పెరిగితే గ్లోబల్ కంపెనీలు అవసరమైన భాగాల ఉత్పత్తిని కూడా ఇక్కడి నుంచే ప్రారంభించే అవకాశం ఉంది. దీని ద్వారా విడిభాగాల కోసం చైనాపై ఆధారం తగ్గుతుంది. చైనాతో భవిష్యత్తులో రాజకీయ లేదా ఆర్థిక వివాదాలు పెరిగితే ఉత్పత్తి అటకెక్కే అవకాశం ఉంది.
అలాంటి ప్రమాదాల నుంచి తప్పించుకునేందుకు భారత్ వంటి స్థిరమైన ప్రజాస్వామ్య దేశంలో తయారీ సురక్షితంగా ఉంటుంది. అదే సమయంలో భారత ఆర్థిక వ్యవస్థ కూడా బలపడుతుంది. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అయితే దీనివల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ముందుగా అమెరికాలో ఉద్యోగ నష్టం వాటిల్లుతుంది. ఎందుకంటే తయారీ భారత్లో మొదలైతే ఇక్కడ వాళ్ళకి ఉద్యోగాలు పెరుగుతాయి. ఇంకా భద్రతా ఆందోళనలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా హై ఎండ్ డివైస్ల తయారీ భారత్లో జరిగితే స్పైయింగ్ లేదా డేటా సెక్యూరిటీ సమస్యలపై సందేహాలు తలెత్తవచ్చు. అలాగే ట్రేడ్ డెఫిసిట్ పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కొన్ని కీలక భాగాలు ఇంకా ఇతర దేశాల నుంచి సరఫరా చేయాల్సి వస్తుంది. మరొక ప్రధాన అంశం ఏంటంటే మౌలిక వసతుల కొరత. భారత్లో తయారీకి కావాల్సిన సప్లై చైన్ ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందలేదు. లాజిస్టిక్స్, స్పెషలైజ్డ్ సప్లయర్స్ కొరతగా ఉన్నారు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. అమెరికా అధ్యక్షుడు Donald Trump make America great again అన్న పేరుతో తయారీ అంతా అమెరికాలోనే చేయాలన్న ఒత్తిడి పెడుతున్నాడు. అయితే యాపిల్ లాంటి కంపెనీకి మాత్రం గ్లోబల్ ప్రొడక్షన్ మోడల్ అవసరమే. అమెరికా మార్కెట్ ఒక్కటే కాదు, ప్రపంచం అంతటికీ సరఫరా చేయాలంటే ఇండియా, వియత్నాం లాంటి దేశాల్లో తయారీ తప్పనిసరి. కాబట్టి ట్రంప్ కోపంగా ఉన్న యాపిల్కి మాత్రం ఇది వ్యాపారపరంగా కీలక నిర్ణయం. ఇది కేవలం అమెరికా ఓడిపోతుందన్న భావన కాదు, ఇది ఒక గ్లోబల్ వ్యూహం. ఒక కంపెనీకి ప్రాఫిట్ మాత్రమే కాదు, సప్లై చైన్ డైవర్సిటీ కూడా ముఖ్యం. అమెరికా ఎలా స్పందిస్తుందో ఆధారపడి ఉంటుంది iPhone ఫ్యూచర్. ఇండియాకైతే ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అనే చెప్పాలి. ఉద్యోగాలు, టెక్నాలజీ స్కిల్ డెవలప్మెంట్, మౌలిక వసతులు అభివృద్ధి, ఆల్ ఇన్ వన్ షాట్ అన్నమాట. మీరేమంటారు? iPhone భారత్లో తయారవడం మంచిదేనా? అమెరికా ఎలా స్పందించాలి అనుకుంటున్నారు? కమెంట్స్లో మీ అభిప్రాయాలు తప్పక తెలియజేయండి. ఇలాంటివి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం ఇంకొక ఆసక్తికరమైన టెక్ కథనంతో. జై హింద్.